Vinayaka Chavithi అవగానే గణపతి నవరాత్రులు పూర్తయినట్టండి. ఈ బాల గణపతిని నిమజ్జనం అనేది ఎలా జరిగింది, అది కూడా మన Vadapalli లో చాలా అద్భుతంగా జరిగిందండి. ఇది పిల్లలు నిర్వహించినటువంటి అద్భుతమైన కార్యక్రమం. అది చిన్న వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది చూడండి, ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చుతుంది. అందరూ పిల్లలే. ఇక్కడ పిల్లల్ని పెద్దలందరూ జాగ్రత్త పరుస్తున్నారండి. కారణం ఏంటంటే నీటిలో దిగితే కనుక ఏ ప్రమాదాలన్నా జరుగుతాయనే ఉద్దేశంతో పెద్దలందరూ కలిపి ఈ చిన్న పిల్లల చేత గణపతిని నిమజ్జనం అనేది జరిపిస్తున్నారండి. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి బాల గణపతుడు ఎలా కనిపిస్తున్నాడో. అందులోకి ఇది మట్టి వినాయకుడు అండి. పర్యావరణాన్ని కాపాడాలనే ఒక సంకల్పంతో ఇక్కడ ఉండేటువంటి Vadapalli సంబంధించినటువంటి బాల గణపతి యూత్ నిర్వహించినటువంటి అద్భుతమైన కార్యక్రమం అండి. ఒక టీవీఎస్ బండి మీద తీసుకొచ్చి దీన్ని ఊరేగించుకుంటూ వాళ్ళే తీన్మార్ కొట్టుకుంటూ జాగ్రత్తగా తీసుకొచ్చారండి. ఇంకా అద్భుతమైన కార్యక్రమం నిర్వహిస్తున్న వీళ్ళందరికీ ఒక్కసారి హ్యాట్సాప్ చేయొచ్చండి. ఇక్కడ చిన్నపిల్లలు ప్రతిష్ఠించినటువంటి చిన్న చిన్న వినాయకుడు బొమ్మలన్నీ మట్టి వినాయకుడిని తీసుకుని ఇక నిమజ్జనానికి ముందు ఒక కొబ్బరికాయ కొట్టి దిష్టి తీస్తున్నారండి. అలా తీసిన తర్వాత ఇక్కడ విగ్రహాన్ని తీసుకుని నీటి దగ్గరికి, అంటే ఇక్కడ ఉండేటువంటి కాలువలోకి కలపడానికి బయలుదేరారండి. చూడండి, ఇక్కడ ఉండేటువంటి గణపతి బప్ప ఓరి అంటూ గోవిందలు చెప్తూ బయలుదేరుతున్నారండి. ఇక్కడ బాల గణపతి యూత్.
చూస్తున్నారు కదండి, ఇక్కడ ఉండేటువంటి బాలగణపతి నిమజ్జనం అనేది పూర్తవడానికి దగ్గరికి వచ్చిందండి. కారణం ఏంటంటే ఇక్కడ తొమ్మిది రోజులు గణపతి పూజలు పూర్తయిన తర్వాత ఇక్కడ ఉండేటువంటి వినాయకుడిని నీటిలో కలపడం జరుగుతుందండి. ఇప్పుడు పర్యావరణం కాపాడడం అనేది ప్రస్తుత జనరేషన్ అందరి చేతుల్లో ఉందండి. అలాంటి పిల్లలు కూడా మట్టి వినాయకుడిని అనేది తీసుకుని ఈ మట్టి వినాయకుడిని నిమజ్జనం చేయాలి అని ఒక మంచి సంకల్పం చేసినటువంటి Vadapalli బాల బాలగణపతి యూత్కి అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. చూడండి, పిల్లలందరూ చేస్తున్నటువంటి అద్భుతమైన కార్యక్రమం చాలా బాగా నచ్చిందండి. ఇది మీ అందరికి బాగా నచ్చుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో మీకు చూపిస్తున్నానండి. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదండి, బాలగణపతిని నిమజ్జనం అనేది ఇక్కడ పిల్లల చేత ఇక్కడ వరకు తీసుకొచ్చి పిల్లల్ని ఆపేసి ఇక్కడ పెద్దవాళ్ళు తీసుకువెళ్ళి కొద్ది లోతులోకి తీసుకువెళ్ళి అక్కడ నిమజ్జనం చేస్తున్నారండి. అంటే మన ప్రకృతిని కాపాడుకునే విధంగా మట్టి వినాయకుడిని తీసుకెళ్లి మధ్యలో నిమజ్జనం చేస్తున్నారండి. అంటే ప్రస్తుతం వాడుతున్నటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ కెమికల్స్తో తయారు చేస్తున్న వినాయక విగ్రహాలు కాకుండా ఇలా మట్టి విగ్రహాలు ఉపయోగిస్తూ ఇలా నిమజ్జనం చేస్తూ ఉంటే కనుక పర్యావరణం అనేది కాపాడబడుతుందండి. చూడండి, ఇక్కడ ఉండేటువంటి బాలగణపతిని నిమజ్జనం అనేది ఎంత అద్భుతంగా కనిపిస్తుందో చూస్తున్నారండి. ఇలా మనం ఇంత అదృష్టం చేస్తున్నటువంటి బాలగణపతి యొక్క నిమజ్జనం అనేది చాలా అద్భుతంగా జరిగిందండి. అలాగే అందరికీ మంచి జరగాలని, అందరూ సుఖశాంతులతో ఉండాలని ఈ బాలగణపతి నిమజ్జనం సందర్భంగా అందరినీ ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. Thank you so much. ఎలాంటి మరొక వీడియోతో మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తానండి. కారణం ఏంటంటే గణపతి నిమజ్జనాలు అనేవి చాలా అరుదుగా జరుగుతుంటాయి. అలాంటి అద్భుతమైన కార్యక్రమాలు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తానండి. ఇంకా ఎలాంటి మరికొన్ని వీడియోల కోసం మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతారని, అలాగే మన యూట్యూబ్ ఛానల్లో వచ్చేటువంటి ప్రతి వీడియోకి మీరు లైక్ అండ్ కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో ద్వారా మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది. అలాగే మన యూట్యూబ్ ద్వారా డ్రాయింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. Thank you so much.